Hi hello friends, welcome to PK Vlogs. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు అయితే మన statue of equality దగ్గరికి అయితే వచ్చేసాము. మీకైతే ఇదంతా చూపించాలని చెప్పేసి ఈ వీడియో అయితే స్టార్ట్ చేశాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్.
మనమైతే లోపలికైతే వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. మనకి ఎంట్రీ తోటే మనకి రామానుజుల స్వామి వారిది అయితే విగ్రహం అయితే కనిపిస్తుంది. ఇక్కడైతే అదిరిపోయింది ఫ్రెండ్స్. అసలు 200 ఎకరాలు అయితే ఇక్కడే కనిపిస్తున్నాయి మనకి. చూడండి ఎలా కనిపిస్తుందో. లెఫ్ట్ సైడ్ అయితే మనకి చెట్లు అయితే మస్తు కటింగ్ చేశారనమాట. షేప్స్లలో ఉన్నాయి, మంచి మంచి షేప్స్లో కట్ చేశారు వీళ్ళు. మనం బైక్ అయితే పార్క్ చేయడానికి అయితే ఫీజు అయితే కట్టాలి. ఇక్కడ బైక్ అయితే 20 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారు ఫ్రెండ్స్. మేమైతే 20 రూపీస్ ఛార్జ్ పేమెంట్ చేసేసి బైక్ పార్కింగ్ కోసం అని చెప్పేసి మేమైతే ముందుకైతే వెళ్ళిపోతున్నాం. మన ఇండియన్ ఫ్లాగ్ చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో, రెపరెపలాడుతుంది గాలికి. స్కూల్ వ్యాన్స్ కూడా వస్తున్నాయి ఫ్రెండ్స్. చాలామంది అయితే విజిటర్స్ అయితే వచ్చారనమాట. మేము వచ్చిన టైం అయితే ఆఫ్టర్నూన్ ఫ్రెండ్స్. ఎండ అయితే బాగా కొడుతుంది, అయినా విజిటర్స్ చాలామందే ఉన్నారు ఇక్కడ. మా బైక్ పార్కింగ్ కోసం అయితే వెతుకుతున్నాము. చూడండి ఎంతమంది వస్తున్నారో లోపలికి. చిన్నపిల్లల్ని అయితే తీసుకొని రండి ఫ్రెండ్స్, వాళ్ళకైతే బెస్ట్ విజిటింగ్ ప్లేస్ అనమాట ఇది. మేమైతే బైక్ అయితే పార్క్ చేసాం. బైక్ పార్క్ చేసి నడుచుకుంటూ వస్తున్నాం ఫ్రెండ్స్. మన రామానుజుల స్వామి వారు అయితే చూడండి ఎలా దగదగలాడిపోతున్నారో గోల్డ్ కలర్లో. చాలా పెద్దగా ఉంది. త్వర త్వరగా దగ్గరికి వెళ్ళిపోదామని చెప్పేసి అనుకున్నాం ఫ్రెండ్స్ మేమైతే. ప్లేస్ అయితే అదిరిపోయింది ఫ్రెండ్స్. ఇక్కడైతే సూపర్ ఉంది ప్లేస్, చూడాల్సిన ప్లేస్ అనమాట. మొక్కల్ని చూడండి ఎలా అయితే కట్ చేసి పెడుతున్నారో. మెయింటెనెన్స్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు వీళ్ళు. టికెట్ కౌంటర్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. పర్ హెడ్ వచ్చేసి 200 అయితే ఛార్జ్ చేస్తున్నారు వీళ్ళు. కొంచెం ఎక్కువనే అనిపించింది అమౌంట్. టికెట్ తీసుకొని లోనికి వెళ్తుంటే మనకైతే టైమింగ్స్ అయితే మెన్షన్ చేశారు. ఇవి టైమింగ్స్ అనమాట. ఇక్కడైతే మొబైల్స్ అయితే లోనకైతే ఎలో లేదు ఫ్రెండ్స్. మనం మొబైల్స్ ఇక్కడే పెట్టేసి చెప్పల్స్ కూడా ఇక్కడే వదిలేసి లోనకైతే వెళ్ళిపోవాలి మనం. లోపలికైతే వెళ్ళొచ్చాం ఫ్రెండ్స్. లోపలైతే అసలు ఎక్సలెంట్గా ఉంది. లోపల ఏముంటుందంటే ఫస్ట్ మనకి 108 గుళ్ళు అయితే ఉంటాయి. ప్రతి ఒక్కదాన్ని దర్శనం చేసుకుంటూ వెళ్తాము. అది ఒక క్యూ లైన్ లాగా ఉంటుంది ఫ్రెండ్స్. మనం ఏ ఒక్కటి స్కిప్ చేయడానికి వీల్లేదు. వాళ్ళు అలా ప్లాన్ చేశారనమాట. ఒకదాని తర్వాత ఒకటి గుడి అయితే మనం దర్శనం చేసుకొని వెళ్తూ ఉంటాము. దర్శనం చేసుకున్న తర్వాత మనం రామానుజన్ స్టాచ్యూ పైకి అయితే వెళ్తాం ఫ్రెండ్స్. మనం స్టాచ్యూ పైకి వెళ్ళి దగ్గరికి వెళ్ళి చూడొచ్చు రామానుజుని ఎంత ఎత్తుగా ఉంటాడో, కంటికి కనువింపుగా ఉంటుందన్నమాట. అంత పెద్దగా ఉంటుంది. ఈ ప్రదేశం యొక్క ప్రత్యేకతలు అయితే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్.
మొత్తం 200 ఎకరాల్లో ఉంటుంది ఫ్రెండ్స్ ఈ ప్రాజెక్ట్ అయితే. 1000 కోట్ల సమతామూర్తి ప్రాజెక్ట్ ఫ్రెండ్స్ ఇదైతే. Statue of equality ఎత్తు వచ్చేసి 216 అడుగులు. రామానుజుని విగ్రహం ఎత్తు వచ్చేసి 108 అడుగులు ఫ్రెండ్స్. భద్రవేది ఎత్తు వచ్చేసి 54 అడుగులు. పద్మపీఠం ఎత్తు 27 అడుగులు. త్రిదండం ఎత్తు 135 అడుగులు. భద్రవేదిలో ఏర్పాటు చేసిన పద్మాల సంఖ్య 54. పద్మం కింద ఏర్పాటు చేసిన ఏనుగుల సంఖ్య 36. శంఖ చక్రాల సంఖ్య 18 + 18 36.
రామానుజాచార్యుల జీవిత చరిత్రను తెలిపే గ్యాలరీ కూడా ఉంటుంది ఇక్కడ. వేదాల సారాలను అందించే గ్రంథాల లైబ్రరీ ఉంటుంది. భద్రపీఠం లోపల 120 కేజీల బంగారంతో చేసిన రామానుజాచార్య విగ్రహం అయితే కనిపిస్తుంది ఫ్రెండ్స్. మనమైతే అదైతే దర్శనం చేసుకోవాలి. అక్కడికి వెళ్తే మనసు అయితే మస్తు ప్రశాంతంగా ఉంటుంది ఫ్రెండ్స్. చాలా పీస్ఫుల్గా ఉంటుంది. మీరైతే అక్కడికి వెళ్ళి అయితే దర్శనం అయితే చేసుకోండి, అదైతే మిస్ చేసుకోకండి. మనకైతే 44వ మెట్టు వద్ద దగ్గర నుంచి లోపలికైతే ఎలో చేస్తారనమాట. చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరైతే చాలా ఎంజాయ్ చేస్తారనమాట ఈ ప్లేస్ని విజిట్ చేసినందుకు. సో చూసారు కదా ఫ్రెండ్స్, వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాము. ఇది వీడియో అయితే మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వస్తాము. Okay, bye friends.